టీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ పై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ నేడు కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో పీసీసీ కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్, జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ఎస్కే సిరాజ్ హుస్సేన్ తో కలిసి నేడు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వైద్యులు అంజన్ కుమార్ గారు మాట్లాడుతూ పాడి కౌశిక్ రెడ్డి ఒక రాజకీయ బ్రోకరని, పదవుల కోసం అధికార వ్యామోహంతో ఇప్పటికీ 3 పార్టీలు మార్చిన కౌశిక్ రెడ్డి అని అన్నారు. 35 సంవత్సరాలు రాజకీయ జీవితంలో అవినీతి మచ్చలేని మా నాయకుడు పొన్నం ప్రభాకర్ గురించి మరొకసారి పిచ్చికూతలు కూస్తే నాలుక చీరేస్తామని వైద్యులు అంజన్ కుమార్ పాడి కౌశిక్ రెడ్డిని తీవ్రంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో చందుర్తి జడ్పీటీసీ నాగం కుమార్, జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ నాయకులు పాండురాల లింగమూర్తి, అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మిస్టర్ కౌశిక్ రెడ్డి, నువ్వు చేసే అరాచకాలు, నువ్వు చేసే భూ కబ్జాలు, నువ్వు చేసే శాండ్ మాఫియా త్వరలోనే బయట పెడతాం. మా నాయకుడు పొన్నం ప్రభాకర్ అన్న విద్యార్థి దశ నుంచి ఉద్యమాల ద్వారా ఆనాడు ఎస్ఆర్ఆర్ కాలేజీలో అధ్యక్షుడి నుండి నేటి క్యాబినెట్ మినిస్టర్ వరకు ఎదిగిండు. ఏదో నిన్న మొన్న వచ్చి రాజకీయ నాయకుడు కాదు, ప్రజలలో మమేకమై ప్రజా సమస్యలపై పోరాడి తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలను సైతం తెగించి జైలుకు పోయి వచ్చిన నాయకుడు పొన్నం ప్రభాకర్. పొన్నం ప్రభాకర్ అన్న పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కౌశిక్ రెడ్డి, ఖబర్దార్, నువ్వు కరీంనగర్కి వచ్చి ప్రెస్ మీట్ పెడుతున్నావు, నీకు కుక్కకు బిస్కెట్ వేసినట్టు కేసీఆర్ బిస్కెట్ వేసి నిన్ను తీసుకొని ఒక బీసీ నాయకుడు ఏదైతే ఈటల రాజేందర్ ఉన్నాడో ఆయన మీద నిన్ను ఉసిగొల్పిండు. నువ్వు ఆ ద్రోహివి, ఎవరు ద్రోహి చెప్పు కౌశిక్ రెడ్డి. నీకు కుక్కకు బిస్కెట్ వేసినట్టు వేసిండు కేసీఆర్. తెలంగాణ ఉద్యమ ద్రోహిని, ఉద్యమ ద్రోహిలను ప్రోత్సహించింది కేసీఆర్. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ అన్న కరీంనగర్ నుంచి పార్లమెంట్ ఎన్నికైండు. ఆ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని హుస్నాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశిస్తే అక్కడి నుంచి పోటీ చేసిండు. హుస్నాబాద్ ప్రజలు హక్కున చేర్చుకున్నారు. ప్రజాస్వామ్యంగా ఎన్నుకోబడ్డ నాయకుడు పొన్నం ప్రభాకర్ అన్న. కానీ నువ్వు ప్రజలను మోసం చేసి భార్య బిడ్డలను పణంగా పెట్టి మేము చచ్చిపోతాం మా కోట్లు వేయలేకపోతే అన్న మనిషివి నువ్వు. నీకు ప్రభాకర్ అన్నకు ఎక్కడిది జమీన్ ఆస్మాన్ ఫరక్ తేడా ఉన్నది. కౌశిక్ రెడ్డి, నీ మాటలు వెనకకి తీసుకో. నువ్వు కాంగ్రెస్కు రావాలని ఎంతమంది నాయకుల ఇళ్ల చుట్టూ తిరిగినావో మాకు తెలుసు. కానీ నిన్ను తీసుకోనని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు వ్యతిరేకిస్తే నువ్వు ఈ విధంగా పొన్నం ప్రభాకర్ అన్నను బ్లాక్మెయిల్ చేయాలని చూస్తున్నావు, అధికారులను బ్లాక్మెయిల్ చేయాలని చూస్తున్నావు. రాబోయే రోజుల్లో నువ్వు జైలుకు పోక తప్పది, నీపై ఎంక్వైరీ నడుస్తుంది, త్వరలోనే నిన్ను జైలుకు పంపించడం ఖాయం. మరొక్కసారి కరీంనగర్కు వచ్చి ప్రభాకర్ అన్న గురించి ఈ విధంగా మాట్లాడితే ఖబర్దార్ కౌశిక్ రెడ్డి అని కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తున్నాం. ఆవేశం స్టార్ అని చెప్పినావు, నిజంగానే మా అన్న అభివృద్ధిలో ఆవేశం. మా ప్రభాకర్ అన్న పార్లమెంట్ సభ్యుడిగా ఉండి ఇక్కడ ఆవేశంగా తీసుకొచ్చిన కరీంనగర్ టు తిరుపతి రైలు ఉన్నది, ఆవేశంగా తీసుకొచ్చిన FM radio ఉంది, ఆవేశంగా తీసుకొచ్చిన సైనిక్ స్కూల్ ఉంది, ఆవేశంగా తీసుకొచ్చిన మాతా శిశు హాస్పిటల్ ఉంది. అభివృద్ధిలో ఆవేశంగా ఉన్నాడు, తెలంగాణ ఉద్యమంలో ఆవేశంగా పనిచేసాడు. ఎస్, మా అన్న స్టార్, కానీ నువ్వు జీరోవి, నువ్వు బ్లాక్ మెయిలర్. మరొక్కసారి హెచ్చరిస్తున్నాం, కౌశిక్ రెడ్డి ఖబర్దార్.